స్టిచ్చింగ్ ఏముందండి, బ్లౌజ్కి అటు రెండు కుట్లు ఇటు రెండు కుట్లు వేసేస్తే అయిపోతుంది. అలాగే గంట కూడా పట్టదు. అలాంటి బ్లౌజ్ కుట్టడం కోసం టైం లేదు అంటారు, అలాగే ఎందుకు ఇంత ఛార్జ్ చెప్తూ ఉంటారు. ఏముందండి, టైలరింగ్ ఒక వారం నేర్చుకుంటే నా బ్లౌజ్ నేనే కుట్టేసుకుంటాను, వారం కూడా పట్టదు. అంతా నేను తలుచుకుంటే కొంచెం టైలరింగ్ నేర్పిస్తారా, నా బ్లౌజ్ నేనే కుట్టేసుకుంటాను. హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel VR Tailors. ఈరోజు ఈ వీడియోలో మీకు నేను ఒక మంచి టాపిక్ అయితే డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రతి ఒక్క టైలర్ ఫేస్ చేస్తుంటారు, అంటే ప్రతి ఒక్క టైలర్ దగ్గరికి ఇలాంటి డిస్కషన్ అయితే తప్పకుండా వస్తుంది అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి నేను చెప్పే టాపిక్ గురించి మీకు ఎంతమందికి ఎదురైంది అనేది నాకు తప్పకుండా కమెంట్ చేయండి. కమెంట్ చేస్తే నాకు తెలుస్తుంది ఎంతమందికి ఈ టాపిక్ గురించి అనేది మీరు ఫేస్ చేస్తూ ఉంటారని. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. మన దగ్గరికి కస్టమర్స్ వచ్చేసి అడుగుతూ ఉంటారు, ఏమనంటే ఏముందండి బ్లౌజు కుట్టివ్వండి అండి, మనం టైం లేదు అని కానీ మనం ప్రైస్ చెప్పినప్పుడు కానీ బ్లౌజ్ ఏముందండి అంత రెండు కుట్లు అటు ఇటు వేసేస్తే అయిపోతుంది, అలాగే 1 అవర్ కూడా పట్టదు, దానికి ఏముందండి బ్లౌజ్ అంత టైం తీసుకోవడానికి, నేను నేర్చుకుందాం అనుకుంటున్నాను, అంత 1 వీక్ నేను తలుచుకుంటే 1 వీక్లో వచ్చేస్తుంది, కానీ ఎందుకో ఏమో నేను ఆలోచిస్తూ ఉన్నాను, లేదా మీరు ఏమైనా ట్రైనింగ్ ఇస్తారా, ఒక 1 వీక్ నేను వస్తాను, 1 వీకే నాకు బ్లౌజ్ అనేది వచ్చేసేయాలి, నేను బ్లౌజెస్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి చక్కగా అనేసి ఎంత క్యాజువల్గా అంత ఈజీగా డైలాగ్ అనేస్తుంటారు. ఆ టైంలో నవ్వు వస్తుంది, కానీ ఓకే వాళ్ళకి ఆలోచన వచ్చింది మంచిదే. కానీ అసలు టైలరింగ్ అలా అనిపించినప్పుడు నాకు అనిపిస్తుంది, ఇలా ఎంతమందికి అనిపిస్తుందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అసలు టైలరింగ్ ఎన్ని రోజులు పడుతుంది టైలరింగ్ నేర్చుకోవడానికి? మనకి ఒక వారంలో వస్తుందా, లేదా 45 డేస్ అని కోర్సులు ఉంటాయి కదా, అట్లా 45 డేస్, 1 వీక్, 1 మంత్, దీనికి ఇంత టైంకి అనేసి ఇంత టైంకి వస్తుందా, ఎంత టైంకి మనం నేర్చుకోవాలి అనేసి చాలామంది అడుగుతూ ఉంటారండి. ఇది మనం మూవీస్లో చూసే సాంగ్ కాదండి, ఇలా ఒకే సాంగ్లోనే మనం వర్క్ నేర్చుకొని డెవలప్ అయిపోయి ఒకే మూవీ ఒకే సాంగ్లోనే వాళ్ళు డెవలప్ అయిపోయి మిరాకిల్గా లైఫ్ చేంజ్ అయిపోవడానికి దీని వెనక బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుందండి. అలా అని నేర్చుకునే వాళ్ళని నేను నిరుత్సాహపడ్డానికి కాదు, తెలుసుకొని మీరు ఇందులో మనం ఒక వర్క్ స్టార్ట్ చేద్దాము అనుకున్నప్పుడు, అంటే నేర్చుకుందాము అనుకున్నప్పుడు దాని గురించి అవగాహన తెలుసుకొని మీరు స్టార్ట్ అవడం బెటరు.
దీని గురించి కూడా చాలామంది నేర్చుకోవడానికి వెళ్తున్నాము, నేర్చుకుందాం అనుకుంటున్నాం అక్క, ఫస్ట్ పలానా చోటకి వెళ్ళాము, ఇంత అమౌంట్ కట్టమన్నారు, ఇంత అమౌంట్ అనేసి నేను కట్టేశాను. అంత 1 మంత్ 40 డేస్ 45 డేస్లో ఈ కోర్సులో జాయిన్ అయితే మీకు మిరాకిల్గా 45 డేస్లోనే మీరు బోటిక్ పెట్టేయచ్చు అనేసి చెప్తున్నారు. ఇందులో ఎంతవరకు నిజం అనేసి నన్ను టైలరింగ్ నేర్పించమని అడుగుతూ ఉన్నారండి. ఇది అంతా ఒక మ్యాటరు ఒక సైడ్ పెట్టేస్తే ముందు మనకున్న ఇంట్రెస్ట్ని బట్టి మనకి టైలరింగ్ వస్తుందండి. బేసిక్ నాలెడ్జ్ తెలుసుకుంటే మీరు దాంట్లోనే మీరు వెతుక్కుంటూ మెలకువలు అనేది తెలుసుకుంటూ స్టిచ్ చేస్తూ అనుభవంతో మనకు వర్క్ అనేది రావాలి. ఫస్ట్ మనం బేసిక్ మాత్రం నేర్చుకోవాలండి. దానికి ఇంత టైం అని చెప్పడానికి లేదు. ఇప్పుడు స్టూడెంట్సే ఉంటారు, ఒక్కొక్క స్టూడెంట్ మెరిట్గా ఉంటారు, ఒక్కొక్క స్టూడెంట్ యావరేజ్గా ఉంటారు, ఒక్కొక్క స్టూడెంట్ డల్గా ఉంటారు. మరి వాళ్ళు కూడా 1 ఇయర్ ఒకేలాగా చదువుతున్నారు కదా. అంటే ఇప్పుడు మనం ఒక క్లాస్కి 1 ఇయర్ 50 మెంబర్స్ ఉంటే 50 మెంబర్స్ కూడా 1 ఇయర్ వెళ్తున్నారు కదా. ఒకరు 1 మంత్ వెళ్తేనే వాళ్ళకి వచ్చేసింది, లేదు 1 ఇయర్ మొత్తం వెళ్తేనే వాళ్ళు మెరిట్ అయ్యారు అని అనడానికి లేదు. సేమ్ ఇందులో కూడా ఇదే అండి. మనం నేర్చుకుంటూ ఉంటే ఇంకా చాలా ఉంటూనే ఉంటుంది. ఇది కంప్లీట్గా నాకు వచ్చు అనే దానికి లేదండి ఈ వర్క్లో. కాబట్టి మీరు నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు మనకి నేర్పించే పర్సను ఎలా స్టిచ్ చేస్తున్నారు, వాళ్ళ ఫినిషింగ్ ఎలా ఉంది, ఆ ఫినిషింగ్ని బట్టి మీరు నేర్చుకోవడానికి స్టార్ట్ అవ్వండి. స్టార్ట్ అయిన తర్వాత మీరు 1 మంత్లో 2 మంత్లో మనకు వచ్చేయాలి అనే టార్గెట్ అట్లా కాకుండా మనం నేర్చుకునే విధానం కరెక్ట్గా నేర్చుకోవాలి అనే ఇంటెన్షన్ తోటి మనమైతే ఉండాలి. ఓకే, ఇప్పుడు యూట్యూబ్ వచ్చిన తర్వాత కొంచెం ఈజీ ప్రాసెస్ అయింది ఇంతకుముందు కన్నా. నేర్చుకోవచ్చు. 45 డేస్ ఒక 2 మంత్ 3 మంత్ అట్లా నేర్చుకుంటూ ఉండి మనం ఓన్గా ప్రాక్టీస్ అయితే చేయాలి. అంటే మనకి మనంగా మన ఇంట్లో పిల్లలే కానీ మన పేరెంట్సే కానీ స్టిచ్ చేస్తూ మనం చిన్నగా అయితే దీంట్లో హార్డ్ వర్క్ చేస్తూ ప్రాక్టీస్ చేయాలి. స్టార్టింగ్లో కుదరలేదు అనుకోవడానికి మనం డల్ అవ్వకూడదు. అలా కాకుండా ఏదో మిరాకిల్ జరిగిపోద్ది, నేను 1 మంత్ వెళ్తున్నాను కదా, నేను 2 మంత్ వెళ్తున్నాను కదా, నాకు వచ్చేసింది ఇంకా షాప్ పెట్టేసేద్దాం, లేదంటే నేను బయట కస్టమర్స్కి కుట్టేసేద్దాం అని ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే ఉండకూడదండి. మనం ఎంత నేర్చుకుంటూ ఉన్నా కానీ ఇంకా ఉంది, ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో ఉంది అని మనం వెతుకుతూనే ఉండాలి ఈ వర్క్లో. ఇప్పటికీ మీరు ఒక 10 ఇయర్స్ బ్యాక్కి డిఫరెన్స్ చూసుకుంటే చాలా చేంజ్ అయిపోయింది. కానీ ఇప్పుడే కొంచెం ఈజీ టైలరింగ్ అనేది ఇంతకు ముందు కన్నా ఇప్పుడే కొంచెం ఈజీ. ఎందుకంటే ఇప్పుడు మనకి మోడల్స్ అనేది పైపింగ్ బేస్ చేసుకొని మోడల్స్ ఎక్కువ ఉంటుంటాయి. అంతకుముందు అన్ని ప్యాచెస్ అట్లాంటివి ఉంటుంటాయి. మనకి వాటికన్నా ఇవి ఫినిషింగ్ బాగుంటుంది, ఎక్కువ కస్టమర్స్ ఇప్పుడు లైక్ చేస్తున్నారు. అట్లా మనం ట్రెండ్ని బట్టి మారుతూ మన వర్క్ని మార్చుకుంటూ ఉండాలి. కానీ వీటన్నిటికీ మూలం ఎక్కడుంది? మనం నేర్చుకునే బేస్లోనే ఉంది. అంటే స్టార్టింగ్ పునాది అనేది మనం నేర్చుకునేది పర్ఫెక్ట్గా ఉంటే మీరు ఎలాంటిదైనా స్టిచ్ చేసేయచ్చు. అందుకే మీరు నేర్చుకోవాలి అని అనుకున్నప్పుడు ఒక మంచి పర్సన్, అంటే మీకు మంచి మాస్టర్ ఎవరు బాగా నేర్పుతారు అనేది మీరు తెలుసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు నేర్చుకుంటే సరిపోతుంది. దానికి మనం 1 వీక్ పడుతుంది, 45 డేస్ పడుతుంది, 1 మంత్లో మిరాకిల్గా మనం నేర్చేసుకొని బోటికి పెట్టాలి. ఇలాంటి గాల్లో మేడలు కట్టయితే మీరు నేర్చుకోవడానికి స్టార్ట్ అవ్వద్దు. అలా కాకుండా ప్రాక్టికల్గా ఆలోచించి ఓకే మనం నేర్చుకోవడానికి స్టార్ట్ అయ్యాము, దీన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎలా నేర్చుకొని దాన్ని స్టెప్ బై స్టెప్, ఒక మాస్టర్ చెప్పగానే మనం నేర్చేసుకోవడం అవ్వదు. వాళ్ళు చెప్తారు, చెప్పిన దాన్ని మన ప్రాక్టీస్ కూడా ఉండాలి. ఎంత టైము మనం ఆ వర్క్ చేస్తున్నామంటే దాని గురించే ఆలోచిస్తూ ఉండాలి. ఇది ఇలా స్టిచ్ చేస్తే ఎలా వస్తుంది, ఇది ఈ కటింగ్ ఇలా ఎలా, మెలకువలు ఏమున్నాయి, ఈ టిప్స్ ఏంటివి, అలా మనం ఇంకా దాని మీదే ఇంట్రెస్ట్ ఉండాలి. అలా తపన పడే వాళ్ళకైతే వస్తుంది అండి. ఇదేమి పెద్ద నేను భయపెట్టడానికి చెప్పట్లేదు, అలా అని క్యాజువల్గా ఇలా చిటికేస్తే ఇలా వర్క్ వచ్చేస్తుంది అని అనుకునే వాళ్ళని నేను తప్పుగా అనడం లేదు. కానీ ప్రాక్టికల్గా ఆలోచించండి. మేము ఇంత పెట్టి మీకు ఇంత 1 వీక్లో మిమ్మల్ని తయారు చేస్తాము, 1 మంత్లో తయారు చేస్తాము, ఇలాగా చెప్పే వాళ్ళని చాలామంది నమ్మి మోసపోతున్నారు. నేను చూస్తున్నాను ఈ మధ్య నా దగ్గరికి వస్తున్నారు కాబట్టి నేను ఈ విషయం గురించి మీకు ఎవరికైనా హెల్ప్ అవుతుందని నేను చెప్తున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉన్నాయి. ఆన్లైన్ క్లాసెస్ కూడా మీకు ఎవరైనా కానీ అంటే చూస్తుంటే మీకు ఇప్పుడు చాలామంది తెలుస్తూ ఉంటుంది కదా నెట్లో, మీరు చూసేసి సేఫ్టీగా చక్కగా మంచి మెథడ్తో నేర్పుతున్నారనుకుంటే మీరు జాయిన్ అయ్యి నేర్చుకోవచ్చు. లేదు అంటే మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఎలా అయినా యూట్యూబ్లో చూసైనా నేర్చుకోవచ్చు. కానీ దగ్గర నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే మీకు ఆ చిన్న చిన్న డౌట్స్ రాగానే ఆ మెలకువలతోటి మీకు చూపిస్తారండి. అలాగే మీకు బాగా మంచి మాస్టర్ దొరికి మంచి ప్రాక్టీస్ అవుతుంది. అది మీరు నేర్చుకునేది బేస్ మాత్రమే. అంటే మీరు వెళ్ళగానే మనకి మిరాకిల్ జరిగిపోయి వచ్చేస్తుందని కాదు, మీరు బేస్ నేర్చుకుంటారు. అసలు టైలరింగ్ ఎలాగా ఏంటి అన్నది మీరు బేస్ నేర్చుకుంటారు. బేస్ నేర్చుకున్న తర్వాత మీరు దాన్ని మనం ఇంట్రెస్ట్ తోటి మనం స్టెప్ బై స్టెప్గా మనం ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా స్టిచ్ చేస్తే ఎలా ఉంటుంది, అట్లా మీరు ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతేగాని మనం ఎవరో చెప్పారు 1 డేలో 1 వీక్లో టైలర్ అయిపోవచ్చు అనేసి ఎవరో చెప్పారనేసి అడ్వాన్సెస్ ఇచ్చేసి మంత్కి ఇంతని పే చేసేసి పెద్ద పెద్ద అమౌంట్తో కూడా జాయిన్ అయ్యి వర్క్ రాలేదని తర్వాత మళ్ళీ వేరే టైలర్ దగ్గరికి వెళ్ళేసి నాకు వర్క్ నేర్పించమని ఇలాగా ఇలా అయితే మీరు చూసుకొని అట్లా చేసుకోవద్దండి. మీరు స్టార్ట్ అయ్యేటప్పుడు మంచి టైలర్ని చూసుకొని, అంటే బోటిక్లో కన్నా నార్మల్గా టైలర్స్ నేర్పించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నేర్చుకోవడం బెటరే. బేసిక్ మాత్రం మీకు నేర్పిస్తారు. అంతేగాని మీరు వెళ్ళేటప్పుడే నేను మిరాకిల్గా 1 మంత్లో నేర్చుకొని బోటిక్ స్టార్ట్ చేయాలి అని మాత్రం అనుకోవద్దు. ఇది బయట నుంచి చూసే అంత ఈజీ అయిన వర్క్ ఏం కాదండి. ఈజీగానే అనిపిస్తుంది చూసే వాళ్ళకి, అది చేసే వాళ్ళకి కదా తెలుస్తుంది. ఈజీ అనుకుంటే ఈజీనే. ఎందుకు అంటే అది మనం ఇష్టంగా నేర్చుకుంటే కనుక మనం అది కష్టంగా ఉన్నా కానీ దాన్ని మనం చేయగలము. అదే ఏదో టైంపాస్గా నేర్చుకుందాం అంటే వాళ్ళు చెప్పారు కదా 1 వీక్లో వస్తుంది, వీళ్ళు చెప్పారు కదా 1 వీక్లో వస్తుంది అని అనుకుంటే మాత్రం అది కరెక్ట్ అయితే కాదండి నా ఒపీనియన్ అయితే. ఇలా ఎంతమందిని అడుగుతూ ఉంటారు, ఎంతమంది ఇలాగా ఆలోచిస్తారు అనేది నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అప్పుడు నాకు తెలుస్తుంది ఓకే నేను చెప్పింది కరెక్టా కాదా అనేసి. ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి టాపిక్ తోటి మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Thank you friends, bye.